నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, అక్క మా కోరిక అనేది ఇంకా తీరటం లేదక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. రోజు పడుకునేటప్పుడు అమ్మవారితో మూడు సార్లు ఇప్పుడు చెప్పబోయే ఈ మాటను కనుక అమ్మవారితో చెబితే కనుక అండి, నిజంగా అమ్మ మనతో మాట్లాడతారండి. మనం ఏ కోరిక కోసమైతే ఎదురు చూస్తున్నామో ఆ కోరికని తీర్చకుండా అమ్మవారు వెళ్ళనే వెళ్ళరు. ఇంకా అది ఆ పరిహారం ఏంటి, అమ్మతో ఎలా మాట్లాడాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనం వారాహి అమ్మవారికి ఎన్నో రకాల పరిహారాలు పూజలు చేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల బీజమంత్రాలను మనం అనుకుంటూ ఉన్నామండి. కానీ ప్రతిరోజు కూడా రాత్రిపూట అమ్మతో మనం మాట్లాడే విధానం అనేది ఒకటి ఉందండి. ఏంటి అని అంటే చాలామందికి కూడా ఒక సందేహం అనేది ఉంది. అసలు వారాహి అమ్మవారిని మనం పూజించవచ్చా, లేదంటే కనుక వారాహి అమ్మవారి ఫోటో తెచ్చి పూజ చేసుకోవచ్చా అన్న ఆలోచన అనేది ఉంది. అలా తెచ్చుకుంటే కనుక నిజంగా అక్క మాకు వారాహి అమ్మవారి ఫోటో వచ్చిన తర్వాతే మా ఇంట్లో గొడవలు అనేది జరుగుతున్నాయి అక్క అని కూడా చాలామంది మనకి కమెంట్స్లో తెలియజేస్తూ ఉన్నారండి. అలాంటి ఆలోచన అనేది మనకి అవసరం లేదన్నమాట. ఎందువల్లంటే ఏ దేవత అయినా కూడా మనకి అమ్మతో సమానం అండి. అది కూడా మనకి ఈ కలికాలంలో వారాహి అమ్మవారు ప్రత్యక్ష దైవం అండి. మనకి ఈ కలికాలంలో ఎలాంటి కష్టాన్నైనా సరే ఇట్టే తీర్చగలిగే శక్తి ఉన్న వారాహి అమ్మవారిని తలుచుకొని మనం భయపడాల్సిన అవసరం అనేది లేదు. ఏ తల్లి కూడా తన బిడ్డకి ఒక చెడు చేయాలనో, ఒక తన కష్టాలను తీర్చకుండా ఉండాలనో అనుకోనే అనుకోరండి. నిజంగా చాలామంది కూడా అండి, కొంతమంది అక్క మాకు వారాహి అమ్మవారి ఫోటో లేదు, మేము ఇంట్లో కూడా పూజలు కూడా చేయట్లేదు, నేను మనసులో మట్టుకే అనుకున్నానక్క వారాహి అమ్మవారు నాతో మాట్లాడారు అని. నిజంగా అదంతా కూడా మన నమ్మకం అండి. మన ఏమి పూజలు పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. వారాహి అమ్మవారి గుడికి మా ఇంట్లో మా ఊర్లో గుడి కూడా లేదక్క, గుడికి వెళ్ళే అవకాశం కూడా లేదు. మేము ఊరికనే మనసులో అనుకున్నానక్క, నేను వారాహి అమ్మవారిని తలుచుకున్నాను మీ వీడియోస్ చూసిన తర్వాత. నిజంగా అమ్మవారిని పరిచయం చేసినందుకు చాలా ధన్యవాదములని కూడా చాలామంది తెలియజేస్తున్నారండి. అలా తెలియని వాళ్ళు కూడా అసలు వారాహి అమ్మవారి గురించి మాకు తెలియదక్క, ఇలాంటి ఒక దైవం దైవం ఉంది అన్న విషయం అనేది మాకు తెలియదు అని కూడా అన్న వాళ్ళందరూ కూడా, మేము ఫోటో తెచ్చుకోలేదక్క, మా ఇంట్లో మా అత్తగారు వాళ్ళు వద్దన్నారు, అందువల్ల కానీ నాకు అమ్మవారంటే ఇష్టం, అమ్మవారికి పూజ చేయాలని అనుకుంటున్నాను కాదు కానీ కుదరటం లేదు, అందువల్ల నేను మనసులో తలుచుకుంటానక్క ఎప్పుడు కూడా. ఆ రోజు ఒకరోజు ఏమైంది అని అంటే తను చెప్పిన ఒక విషయం అండి, రాత్రిపూట పడుకునేటప్పుడు నేను అమ్మవారిని తలుచుకొని పడుకున్నానక్క. మా ఇంట్లో నిజంగా ఎన్నో రకాల సమస్యలక్క, మా అమ్మగారి వాళ్ళ ఇంట్లో సమస్యలు, మా అత్తగారి వాళ్ళ ఇంట్లో సమస్యలు, మా అత్తగారి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఏంటి మీ అత్తగారు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, అంతా మా పూర్తిగా మా మారిపోయావని చెప్పేసి నన్ను అర్థం చేసుకోకుండా గొడవ చేసే మా అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఆస్తి పంపకాల కోసం కానీ, లేదంటే కనుక మా అత్తగారు వాళ్ళ ఇంట్లో వచ్చేసి అమ్మ వాళ్ళతో మాట్లాడకూడదని, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని రకరకాల సమస్యలు అనేవి ఉన్నాయక్క. నాకు ఏం చేయాలో తెలియటం లేదు. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఆడపిల్లకి కూడా అండి తల్లి వాళ్ళ ఇల్లు, అమ్మగారి ఇల్లు ఎలా అయితే అవసరమో అలాగే అత్తగారి ఇల్లు కూడా అవసరమేనండి. ఇద్దరి రెండు ఇళ్ళ మీద కూడా ఆవిడకి చాలా వరకు కూడా ప్రేమ ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా గొడవలు లేకుండా కలిసి ఉండాలని ఆ ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల ఆవిడ ఎలాంటి కోరికను కోరుకో, అన్ని కష్టాలున్న నాకు అమ్మవారి దగ్గర ఏం కోరుకోవాలో నాకు తెలియలేదక్క. నా మా అన్నదమ్ములను సరిచేయని చెప్పి కోరుకోవాలా, లేదంటే కనుక మా హస్బెండ్ నన్ను అర్థం చేసుకునేటట్టు కోరుకోవాలా, మా అత్తగారు నాతో ప్రేమగా ఉండేటట్టు కోరుకోవాలా, ఏం కోరుకోవాలో నాకు తెలియలేదక్క. నేను ఏం చేశాను అని అంటే అమ్మ అమ్మ నాతో మాట్లాడారక్క. నిజంగా ఈ మాటని నేను అమ్మతో మూడే మూడు సార్లు నేను అన్నాను. ఏంటి అనంటే, అమ్మ నాకు ఇన్ని కష్టాలు రావటానికి నేను ఎవరిని కూడా నేను తక్కువగా అంచనా వేసో లేదంటే ఎవరిని నిందిస్తూ నేను మాట్లాడటం లేదు. నా కర్మఫలాలు ఏంటో నేను అనుభవించుకుంటున్నాను కనుక నా కర్మఫలాలు ఎప్పుడైతే తగ్గుతాయో నా కష్టాలు కూడా తగ్గుతాయి అన్న విషయం అనేది నాకు తెలుసు. అందువల్ల నా కర్మఫలాలను తగ్గించు తల్లి, నేను ఏదైనా తప్పు చేస్తే కనుక నన్ను క్షమించు అని చెప్పి అమ్మవారి దగ్గర నేను కోరుకునేదాన్నక్క. నేను ఎవరిని నా అన్నదమ్ములు సరిలేరను, మా అత్త వాళ్ళు సరిలేరను, మా అమ్మ వాళ్ళు సరిలేరను, ఎవరిని నేనేమన్నాక నాకు తెలిసినంత వరకు కూడా అమ్మతో మాట్లాడినట్టుగా నేను ఆ రోజు పడుకొనే అమ్మని తలుచుకున్నాను. ఇట్లాగా నా కర్మఫలాలు తగ్గించమ్మా, నేను తెలుసో తెలియకో తప్పు చేస్తుంటే నన్ను క్షమించు, నేను నిజాయితీగా ఉంటాను, ఎవ్వరికీ ద్రోహం చేయను అనే ఒక మాటని నేను ఇలాగా మాట్లాడుతూ పడుకున్నాను అని చెప్పేసాను. అన్నప్పుడు తనకు తెలియకుండానే నిద్రలో తన కళ్ళలోంచి నీళ్లు రావటం, తను ఏడ్చుకుంటూ పడుకున్న సమయంలో అమ్మ తనతో మాట్లాడారంటండి. చాలామంది ఇలాగా అమ్మను అమ్మవారు మాకు దీపారాధనలో కనిపించారని, అమ్మవారు ఒక చిన్న గౌన్ వేసుకొని చిన్న పిల్లలాగా మా ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టుగా, నిద్రపోతున్న నన్ను లేపినట్టుగా అనిపించిందని, గోడ మీద అమ్మవారి ఫోటో కనిపించిందని, ప్రసాదంలో అమ్మవారి ఫోటో కనిపించిందని అట్లాగా ఎంతోమంది చెప్తున్నప్పుడు ఆవిడ కూడా అన్నారండి.
ఇలా అమ్మవారు నాతో మాట్లాడారక్క, అమ్మా నీకు నేను తోడున్నాను, నీ కష్టాలు తీరతాయన్నాయి, నాకు మాటలు ఎవరో మాట్లాడినట్టుగా అనిపించిందక్క అని చెప్పి ఆవిడ మనకి ఒక మెసేజ్ పెట్టారండి. అందువల్ల మన కష్టాలను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదండి. మన కర్మఫలాలు తగ్గించమని అమ్మవారిని కోరుకుంటే సరిపోతుంది. ఒకవేళ తెలుసో తెలియక తప్పు చేస్తే క్షమించమని అడిగే ఈ మాటలు అనేవి అమ్మవారికి అమ్మవారిని నిజంగా కదిలిస్తాయండి. ఎవరైతే మనస్ఫూర్తిగా తన తప్పును తను తెలుసుకొని నిజంగా తప్పంతా నాదై ఉంటుందమ్మా, నేనేదో జన్మలో చేసిన పాపం వల్లే నాకు ఇలాంటి భర్త కానీ, ఇలాంటి తల్లిదండ్రులు కానీ, ఇలాగ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు కానీ, నాకు ఇలాంటి కష్టాలు కానీ వచ్చాయని చెప్పేసి మనల్ని మనం అనుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళని మనం నిందించాల్సిన అవసరం లేదు. నన్ను కాపాడు తల్లి అని చెప్పి ఆవిడ కాళ్ళ మీద పడితే చాలు. ఈ మాటని పదే పదే తను అనుకుంటూ ఒక మూడు సార్లు అండి, నా కర్మఫలాలు తగ్గించు తల్లి, నన్ను క్షమించు, నేను తప్పు చేస్తే నిజాయితీగా నేను ఉంటాను, నేను ఎవరికీ ద్రోహం చేయను అనే మాటలు మటుకు మనం ఒక మూడు సార్లు అన్ను తలుచుకొని పడుకుంటే చాలండి. అమ్మ నిజంగా కదిలొస్తారనమాట మన కష్టాలను తీర్చడానికి. మనం ఏదైతే ఒక కోరికని మనసులో అనుకుంటామో, మన కష్టం ఏంటో అది ఒకటి కాదండి, ఎలాంటి కష్టమైనా సరే వెంటనే తీర్చడానికి మంచి అవకాశం ఉంటుంది. అమ్మవారి దగ్గర ఇదేనండి కావాల్సింది, నిజమైన ప్రేమ కావాలి. ఆవిడకి నిజమైన భక్తితో అమ్మని అమ్మా అని చెప్పి చక్కగా పిలవగలగాలి మనస్ఫూర్తిగా. అప్పుడు అమ్మ వెంటనే తిరిగి చూస్తారండి మనం. ఇంకా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీరు పెద్దగా పూజలు చేయాల్సిన అవసరం లేదు, విగ్రహాలు తెచ్చి అభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా అమ్మతో ఇలా మాట్లాడండి, అమ్మ మీ కష్టాలను తీరుస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.